జిందాల్ గారు ఇప్పుడు వాళ్ళు చెప్పిన ప్రకారం సజ్జన్ జిందాల్ గారు జగన్మోహన్ రెడ్డి గారు బాగా క్లోజ్ కదా. ఆయన పరిపాలించినటువంటి 5 సంవత్సరాల్లో సజ్జన్ జిందాల్ గారితో ఏం పెట్టుబడులు పెట్టించారు, ఏమి ఇక్కడ మెటీరియలైజ్ అయింది ముందు అది ఎక్స్ప్లెయిన్ చేయాలి. నేను వాళ్ళని అడుగుతాను మీ ఛానల్ వేదికగా. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు 2019 డిసెంబర్ 24న ఆయన కడప స్టీల్ ప్లాంట్ కి శంకుస్థాపన చేశారు, ఫౌండేషన్ స్టోన్ వేసి. నేను 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తాను, 15,000 కోట్లతో నేను కట్టేస్తున్నాను, నేను ప్రారంభించేస్తున్నాను. సో గతంలో చంద్రబాబు నాయుడు గారు చేశారు అంటే అది ఆయన 6 నెలల్లో ఎన్నికలు వస్తుండగా ఫౌండేషన్ స్టోన్ వేశారు. ఆయన్ని ఎగ్గొట్టే బాపతి, నేను ఎగ్గొట్టే బాపతి కాదు, అధికారం కోసం 6 నెలలు వేశాను కాబట్టి నేను బాగా మెటీరియలైజ్ చేస్తాను, నన్ను నమ్మండి అన్నారు. ఏమైందండి? ఏం అవ్వలేదు. ఆ తర్వాత నేను మీకు జిందాల్ గారి విషయంకి వస్తే, జిందాల్ గారికి అండి 15/7/2021న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జీవో నెంబర్ 54, ఇది జీవో నెంబర్ 54లో నెల్లూరు జిల్లాలో 880 ఎకరాలు ఇచ్చారు. ఏది జిందాల్ స్టీల్ ఏర్పాటు చేయడానికి. ఏ మండలంలో? చిలుకూరు మండలం మొమ్మిడి విలేజ్ లో 860 ఎకరాలు 2.25 million tons of steel production కోసం 7,500 కోట్లతో 4 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని చెప్పేసి ఈ జీవోలో మెన్షన్ చేశారు. 2021లో పెడితే మరి అది మెటీరియలైజ్ అయిందా? వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. అది ఎప్పుడు కట్టారు? కట్టారా, ఆపేశారా? ఎక్కడ ఉంది? నెల్లూరులో ఉందా లేదా? ఒకటి. రెండు, 21/12/2022న జీవో నెంబర్ 87 జిందాల్ గారికి ఏదైతే కడపలో జమ్మలమడుగు నియోజకవర్గంలో సున్నపురారిపల్లె ఆ గ్రామంలో 2 విడతల్లో 2 ఫేజెస్ లో స్టీల్ ప్లాంట్ కడతాము. ఫేజ్ 1 ఫేజ్ 2 అన్నారు. ఫేజ్ 1 ఏమో 1 MTPA, phase 2 అది కూడా 1 MTPA. దీనికి సంబంధించి మొత్తం 4,000 ఎకరాలు కావాలని చెప్పి అన్నారు. ఓకే, దీనికి సంబంధించి భూమి పూజ ఎప్పుడు చేశారు జగన్మోహన్? మళ్ళీ భూమి చెల్లికి పెళ్లి మళ్ళీ మళ్ళీ అన్నట్టుగా 16/2/2023న సజ్జన్ జిందాల్ గారితో మళ్ళీ భూమి పూజ చేశారు. మళ్ళీ భూమి పూజ అదే ఫేస్ లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 2019లో చేశారు అప్పుడు మళ్ళీ చేశారు. ఆ 2023 తర్వాత నేను వైసీపీ పార్టీని అడుగుతున్నాను, మీ హయాంలో కనీసం ఆయన అడిగినటువంటి ఆయన జీవో వచ్చిన దాంట్లో కండిషన్స్ కూడా ఉన్నాయి. నాకు హ్యాండ్ ఓవర్ చేసినాకే, ఇది ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేశాకే, ఇది చూస్తే జీవో నెంబరు దీంట్లో చివరి పేజీలో రాశారండి, నేను ఒకటి చదువుతాను వీక్షకుల అండర్స్టాండింగ్ కోసం. The company shall start the construction work immediately after allocation of land. ఇక్కడ స్పష్టంగా రాశారు. అసలు 2023 ఫిబ్రవరి తర్వాత మీకు శంకుస్థాపన చేశాక అక్కడ దీనిలో ఈ జీవోలో మౌలిక వసతి కల్పన చేయాలి. అది హైవేకి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది, 4 ట్రాక్ రోడ్డు కట్టాలి, కట్టారా? అలాగే ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్ పెట్టాలి, పెట్టారా? అలాగే రైల్వే లైన్ కావాలి, ఇవన్నీ అయితేనే ఆయన కడతా అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసి 2019 నుంచి కట్టేసిన కనీసం ఆయన దిగిపోయడానికి మౌలిక వసతులు అయ్యాయి, అవి కూడా అవ్వలేదు. కనీసం మీకు వైసీపీ పార్టీ చిత్తశుద్ధి ఉంటే మీరు 3000 లేదా 4000 ఎకరాలు ఏదైనా అడిగారు, ఆయనకి ఎలకేట్ చేసినట్టు ఏదైనా జీవో ఉందా? అసలు ఆయన అడిగిన భూమి ఎప్పుడు ఇచ్చారు మీరు? అసలు ఎలకేషనే జరగలేదు కదా. ఎలకేషన్ ఉంటే జీవో చూపించండి. అసలు లేదు. నేను అడిగేది ఏంటంటే వాళ్ళు జిందాల్ గారు బాగా క్లోజ్ కదా, మరి 5 ఏళ్ళు ఏం పెట్టుబడి పెట్టించారు? చెప్పిన నాటికి కూడా లేదు కదా. అది ఒక పాయింట్.